ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. యక్షిణీ విద్యలు అంటే ఏంటి గురువు గారు? యక్షిణీ విద్యలు కొంచెం చెప్పండి. యక్షిణీలు ఎన్ని రకాలు నేను చాలా మంది ఫోన్ చేసి అడుగుతానండి. నేను లోగడ ఒక వీడియో కూడా పెట్టాను యక్షిణి గురించి. యక్షిణీలు అంటే చాలా మంది దయ్యాలో భూతాలో అనుకుంటారు. అలా కాదండి. యక్షిణీలు అంటే అమ్మవారి పరివారం, దేవతా పరివారాన్ని యక్షిణీలు అంటారు. ఈ యక్షిణీ విద్యల్లో చాలా రకాలు ఉన్నాయి. వామాచారంలో చేసే ఉన్నాయి, సాత్వికంగా చేసే ఉన్నాయి, దక్షిణాచారంలో చేసే విద్యలు ఉన్నాయి. సాత్వికంగా చేసే విద్యలు అయితే మర్రి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ, మోదుగు చెట్టు కింద కానీ చేసుకుంటారండి. ఆ పాలన్నం తింటా సాత్వికంగా రోజుకు ఒక పూట పాలన్నం తింటా భూశయనం చేస్తా పొద్దున సాయంత్రం చేసుకునే విద్యలు ఉన్నాయి. నదీ తీరంలో కూడా చేసుకుంటారు. సాత్వికంగా అయితే నదీ తీరంలో, అరణ్య ప్రాంతాల్లో చేసుకుంటారు. అదే వామాచారంలో చేసేవైతే మద్యం, మాంసం, రక్తాన్నం వీటితో శ్మశానంలో చేస్తారండి. ఈ విద్యలు కూడా యక్షిణీ విద్యల్లో ఉన్నాయి. అయితే యక్షిణీ విద్యల్లో చాలా చాలా రకాలు ఉన్నాయండి. చాలా వశీకరణానికి ఉపయోగించే ఉన్నాయి. కర్ణ యక్షిణీలు ఉన్నాయి. తర్వాత వశీకరణంకు ఉన్నాయి, ధనం కోసం ఉన్నాయి, చాలా ఉన్నాయి. చాలా చాలా రకాలు ఉన్నాయి. చాలామంది గురువులు ఎక్కువ ఉపయోగించేది ఏంటంటే, ఇప్పుడు ఈ కాలంలో కూడా ఉపయోగించే వాళ్ళు ఉన్నారండి. కర్ణయక్షిణిని ఎక్కువ ఉపయోగించుకుంటారు. కర్ణయక్షిణి ఇప్పుడు కర్ణ పిశాచి అంటే అది ఇచ్చే అపాయం, కానీ కర్ణ యక్షిణికి ఏమవుతుందండి, చాలా చాలామంది ఇప్పటికే ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు ఈ యక్షిణీలతో ప్రయోగాలు కూడా చేసేవాళ్ళు ఉన్నారండి. యక్షిణీ విద్యల్లో ప్రయోగాల్లో కూడా ఉపయోగిస్తారు. చాలామంది అడుగుతున్నారు, గురువు గారు ప్రయోగాలు చేస్తే వాళ్ళకి ఏంటంటే లాభం? అది ప్రయోగం చేసేది ఎందుకంటే, ఇప్పుడు ఒక మనిషిని ప్రయోగం చేసి ఆ మనిషి చనిపోయినాక ఆ శవాన్ని పాతి పెడతారు. పాతి పెట్టిన ప్రదేశంలో వాళ్ళు పాతి పెట్టి ఎవరు ఈ ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ సాధకుడు నిదానంగా అక్కడికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు తెల్ల వాళ్ళు తీసుకుని వెళ్తాడు. తెల్ల వాళ్ళు తీసుకుని వెళ్ళి మంత్రించి ఆ సమాధి పూడ్చిన దాని మీద శవం మీద వేయంగానే ఆ యొక్క ఆత్మ పైకి లేసిద్ది. ఇక ఆ ఆత్మను బంధించి తీసుకొని ఇక ఈయన చెప్పు చేతుల్లో పెట్టుకుంటాడు. అలా ఉపయోగించుకుంటారు రకరకాలు. ఇప్పుడు అంటే ఇప్పుడు అంత చనిపోయి అంత సాధన చేసి ప్రయోగాలు చేసే వాళ్ళు చాలా తక్కువే అండి, ఎక్కడో ఉంటారు. ఈ చిన్న చిన్న ప్రయోగాలు చేసేవాళ్ళు ఉన్నారండి ఇప్పుడు. ఎందుకంటే ఈ షాపుల మీద వ్యాపారాలు నష్టపోవడానికి, ఆరోగ్యం దెబ్బతినడానికి ఎలా చిన్న చిన్న చేసేవాళ్ళు అక్కడక్కడ ఉన్నారు.
చాలామంది గురువుగారు మేము సాధన చేసే సాధకులు ప్రశ్న అడుగుతారంటే, సాధన చేసే టైంలో మాకు అడ్డంకాలు వస్తున్నాయండి, చేయలేకపోతున్నాము, ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి, సాధన సక్రమంగా జరగట్లేదని అడుగుతున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే భూతబలి పెట్టాలండి. భూతబలి అన్నా అమ్మవారి పరివారాన్ని పటాలన్నీ పటాలానికి భూతబలి పెట్టాలి. తప్పకుండా 15 రోజులకు ఒకసారి పెట్టాలి. అలాగని రోజు పెట్టకూడదు. 15 రోజులకో 10 రోజులకో తప్పకుండా భూతబలి పెట్టాలి. భూతబలి ఎలా పెడతారు గురువు గారు అంటే, ఇప్పుడు వేడివేడి అన్నం వండిన మన ఇంట్లో అన్నాన్ని ఫస్ట్ కొద్దిగా తీసుకొని దాంట్లో కుంకుమ వేసి కొద్దిగా నెయ్యి వేసి ఎర్రగా కలిపి రౌండ్గా ఒక ముద్ద తయారు చేసి మన కాంపౌండ్ మన ఇంటి పరిసరాల్లో పెట్టకుండా బయట పెట్టాలి. ఒక ఆకులో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టి మమ ఉపాసనా దేవత ప్రీత్యర్థం భూతబలి సమర్పయామి అనే ఈ మంత్రాన్ని చదివితే ఇక భూతబలి పెట్టినట్టే. ఇక అప్పుడు ఏ ఆటంకాలు జరగవు, ఏమీ జరగవు. మళ్ళీ మా మంత్రజపం చక్కగా సాగింది. మంత్రం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు ఏ ఆటంకాలు రావు. పొద్దున్నే తప్పనిసరిగా 5ంటి నుంచి చేసుకోవాలండి. కొంతమంది 7:30 8ంటికి లేచి గురువు గారు ఆ టైంలో చేస్తున్నామని అంటున్నారు. ఆ టైంలో చేస్తే ఏం ఫలితం వస్తుంది? కొంచెం తొందరగా లేచి కష్టపడాలి. కష్టపడింది ఏది ఊరినే రాదు. అలాగే యక్షిణీ విద్యలు కూడా ఆసక్తి ఉన్నారు, తప్పకుండా జాగ్రత్తగా చేసుకుంటా ఉన్నారు, చేసుకోవచ్చు అండి. యక్షిణీ విద్యల్లో కూడా ఒకటి ఉంటుందండి. భార్య పిల్లలతో సంసారం చేసుకుంటామంటే కుదరదండి. యక్షిణీలు కూడా వాళ్ళనే ఆరాధించాలని అవి కోరుకుంటాయి. దేవతా శక్తి ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళ దగ్గరికి యక్షిణీలు తొందరగా వశం అవ్వండి. అలాగే భార్యను కూడా, భార్య పిల్లలు ఉన్న వాళ్ళకు వాళ్ళు ఉన్నోళ్ళు చేయలేరు, యక్షిణిని చేయలేరు. చేసినా ప్రమాదంలో పడతారు. ఎందుకంటే ఆ యక్షిణి ఏమనిద్దంటే ఆమెకే ఎక్కువ ఇది ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకుంటారు. అందుకని దయచేసి ఎవరైనా యక్షిణి విద్యలు చేయదలుచుకున్న వాళ్ళు ఏం చేస్తారు, భార్య పిల్లలు లేని వాళ్ళు, బ్రహ్మచర్యంగా ఉన్నోళ్ళు అప్పుడు చేసుకుంటే చక్కని సాధన అద్భుతంగా ఉంటుంది. మరి గురువులు ఎలా చేశారు గురువు గారు అంటే, గురువులు బ్రహ్మచర్యం పాటిస్తారు, సన్యాసం తీసుకుంటారు కాబట్టి వాళ్ళు తప్పకుండా యక్షిణిని చేసుకుంటారు. భార్యతో సంసారం చేస్తా యక్షిణి తీసుకుంటా ఉంటే అది కుదరదండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానండి.